Hi friends, welcome to మన Ratnam Competitive channel. So నిన్న మనకి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా కూడా మీకు చెప్పడం జరిగింది. 2026లో మేము DSC ఇవ్వబోతున్నాము, మీరు సిద్ధంగా అండి అని. సో 2026లో DSC ఉంటుంది. ఈ 2025 మనకి నవంబర్లో TET మేము పెడుతున్నాము అన్నారు. ఫస్ట్ జాగ్రత్తగా వినండి, TET పెడుతున్నాము అన్నారు. TET ఇస్తున్నాము అని అనబోయి పెడుతున్నాము అన్నారా? అదొక క్వశ్చన్. కాబట్టి చాలామంది ఇప్పుడు మీరు టెట్కి మార్కులు మీరు పెంచుకుంటే చాలా ఉపయోగం అండి. నాకు ఆల్రెడీ 110 ఉన్నాయి కదా, ఆల్రెడీ నాకు 115 ఉన్నాయి కదా, 123 ఉన్నాయి కదా, లేదు 90 ఉన్నాయి కదా, 100 ఉన్నాయి కదా. ఆఫ్ కోర్స్ నువ్వు అనుకోవచ్చు, నేను కాదని చెప్పను. కాకపోతే మనకి టెట్లో ఎన్ని మార్కులు పెరిగితే మీకు అంత ఉపయోగంగా ఉంటుంది. ఇక DSCకి వచ్చేటప్పటికి DSC పోస్టుల వివరాలు ఏంటి, వీడియోలో నేను మీకు పూర్తి స్థాయిగా 2026లో గవర్నమెంటు ఎన్ని పోస్టులతో అంటే నా దగ్గర అయితే కనుక కొంత సమాచారాన్ని తెచ్చుకున్నా. సో నేను పూర్తి స్థాయిగా నేను వీడియో చూసి ఆ సమాచారం నేను వింటాను అనుకుంటే కనుక మీరు వినండి, తప్పేం కాదు. ఓకే, అలాగే TET రోజుకి ఎన్ని గంటలు, చాలామంది చేసే చాలా అతి పెద్ద తప్పు ఏంటంటే ఫస్ట్ నోటిఫికేషన్ విడుదలయ్యిన తర్వాత మేము ప్రారంభిస్తాం. మళ్ళా మళ్ళా చేసిన తప్పే నువ్వు చేస్తున్నావు. నువ్వు అలా చేయటం ద్వారాగా నువ్వు తర్వాత నోటిఫికేషన్ కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు అన్న సంగతి నీకు తెలియట్లా. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కోచింగ్ సెంటర్ చుట్టూ పరిగెత్తుకుని వెళ్తూ ఉంటాం సహజంగానే. అది మంచి పద్ధతి అయితే కాదు ఫస్ట్, ఓకేనా? మరి ఏం చేయాలి అంటే కనీసం మినిమం రోజుకి ఇప్పుడు ఒక 3-4 గంటలు నోటిఫికేషన్ వచ్చే సమయానికి 3-4 గంటలు నువ్వు కేటాయించుకుంటే నీకు చాలా ఈజీ అయిపోద్దండి మిత్రులారా, అర్థమైందా? సో కాబట్టి నేను అందుకనే ఒక గ్రూపు ఫామ్ చేశాను. అదేంటంటే మీకు TET మరియు DSC అల్టిమేట్గా DSC అనేది ఇప్పుడే కాదు, 2026లో ఎప్పుడు వచ్చినా చివరి వరకు వచ్చినా పూర్తి స్థాయిగా నేను మీకు టెట్ని 140 మార్కులు పైనే, అర్థమైందా? 140 అబౌవ్ స్కోర్ ఆఫ్ TET, మీకు 140 మార్కులు పైనే అద్భుతమైనటువంటి ప్రాక్టీసులు పెడుతున్నానండి. ఇటు తెలుగు మీడియం వాళ్ళకి, ఇటు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, హిందీ వాళ్ళకి హిందీ, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీషు. సో అంటే లాంగ్వేజెస్.
మీకు చాలా అద్భుతంగా అయితే మనము ప్లానింగ్ చేసుకుంటా పెడుతున్నాం. ఈ అక్టోబర్ నాటికి ఆల్మోస్ట్ మెథడ్స్ కంప్లీట్ చేస్తున్నాను, కంటెంట్ కంప్లీట్ చేస్తున్నా, సైకాలజీ కంప్లీట్ చేస్తున్నా. మీకు ఇది ఎంత మంచి ప్లానింగ్తో నాకు తెలిసినంత వరకు కూడా మీరు ఎవరి దగ్గరైనా ఉంటే మీరు జాయిన్ అవ్వండి, తప్పేమీ కాదు. ఒకటి, మీరు ఎవరి దగ్గర జాయిన్ అయినా ఈ రత్నం సార్ చెప్పేటువంటి విధానంలో వాళ్ళు మీకు అలా పెడితే మీరు జాయిన్ అవ్వండి. నేనే చెప్తున్నా కదా ఎక్కడైనా కానీ. సో DSC నోటిఫికేషన్ వచ్చి అయిపోయే వరకు, DSC నోటిఫికేషన్ వచ్చి అయిపోయే వరకు కూడా మమ్మల్ని గైడ్ చేయడం, మాకు ప్రాక్టీస్ పెట్టడం, సో మా డౌట్ని క్లారిఫై చేయడం అనేది మీరు చేస్తారా అని అడగండి. రత్నం సార్ అయితే చేస్తున్నాడు, దాంట్లో డౌట్ లేదు, అర్థమైందా? సో నేను ఇక్కడ మీకు ఈ గ్రూప్లో, మరి మీ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి, నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తాను సార్ అంటే, ఇంత హార్డ్ వర్క్ నేను చేస్తాను సార్, మరి మీ గ్రూప్లో నేను ఎలా జాయిన్ అవ్వాలి అని మీరు అనుకుంటే ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతూ ఉంది నా నంబర్, వాట్సాప్ నంబర్. ఓకే, ఆ వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, నేను మీకు డీటెయిల్స్ ఫార్వర్డ్ చేస్తాను. వాట్సాప్ బ్యాచ్, ఇది వాట్సాప్ బ్యాచ్. సో చెబుతున్నాను కదా, TETలో హార్డ్ వర్క్ కావాలి, DSCలో హార్డ్ వర్క్ కావాలి. హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటేనే జాయిన్ అవ్వండి. లేదు నేను హార్డ్ వర్క్ చేసేటువంటి అభ్యర్థిని కాదు, నా వల్ల కాదు అనుకుంటే నువ్వు జాయిన్ కాకపోయినా పర్వాలా, అదే నేను అలాగే ఇబ్బంది పడినా. సో అక్కడికి వెళ్ళిపోయి ఇక్కడికి వెళ్ళిపోయి ఆ మూట ముళ్ళు పెట్టి బేడ అన్ని సర్దుకుని వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర జాయిన్ అయిపో. ఆ తర్వాత నెత్తిని పెద్ద సింగి వేసుకుంటావో లేదా దుప్పటి వేసుకుంటావో నీ ఇష్టం, ముఖం మీదే చెప్తున్నా, తెలుసుగా. ఇక పోస్టుల వివరాలకు అంటారు, జాగ్రత్తగా మీరు వినండి, జాగ్రత్తగా వినండి. మరి మీ షెడ్యూల్ ఎలా ఉంటుందంటే, నీకు అక్టోబర్ 30 వరకు కూడా టాపిక్స్ ఇచ్చేసాను. ఆ టాపిక్స్ని చదువుకుంటా day by day, day by day, day by day exam ఉంటుంది, డే బై డే ప్రాక్టీస్ ఉంటుంది. ప్రాక్టీస్ పెట్టిన ప్రతిదానికి ఎక్స్ప్లెనేషన్ వస్తుంది, తెలుగు ఇంగ్లీష్లో వస్తుందండి, అర్థమైందా? ఇది అంటే మీకు మన హార్డ్ వర్క్ చేయాలి, జాబ్ కావాలి అనుకుంటే, అంతేగాని ఏదో సరదాగా కామెడీ కోసం కాదు. ఆల్రెడీ మనం ముందున్నటువంటి బ్యాచ్లోనండి 53 మంది, చాలామందికి తెలుసు, మనమేమి ఊరుకుని చెప్పేది కాదు, హార్డ్ వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి వచ్చినాయి అండి అది. సో ఇప్పుడు మనకి ఇక్కడ అర్థం చేసుకోండి మిత్రులారా, మొన్న మనకి ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే అనంతపురం జిల్లాలో 811కి గాను 755 భర్తీ అయ్యాయి, ఇంక 56 ఉండిపోయింది. దీంట్లో ఎస్జిటీలు ఉన్నాయండి, పీజీటీలు ఉన్నాయి, ఎస్జిటీలు ఉన్నాయి, సో స్కూల్ అసిస్టెంట్లు కూడా మనకి పోస్టులు ఉన్నాయి. ఇవి కాకుండా కొత్త పోస్టులు కూడా ఉన్నాయి. కొత్త పోస్టులు 480 ఉన్నాయి, 480 కొత్త పోస్టులు. ఏది 2026లో కొత్త పోస్టులు. ఇప్పుడు మిగిలిపోయిన పోస్టులు 56 ఉన్నాయి.
ఇక చిత్తూరులోకి వచ్చేటప్పటికి ప్రస్తుతం 70 పోస్టులు ఉన్నాయి. ప్రస్తుతం 70 ఎస్జిటీలు, ఎస్ఏలు 70 ఉన్నాయి. సో చిత్తూరులో ఇవి కాకుండా మరలా 506 పోస్టులు, కొత్త పోస్టులు మళ్ళీ ఎన్ని ఉన్నాయి? 506 పోస్టులు ఉన్నాయి. ఇది మంచి అద్భుతమైనటువంటి సువర్ణమైనటువంటి అవకాశం ఉంది. నేను మీకు ఇక్కడ సో ఏ ఏ రిజర్వేషన్స్లో ఉన్నాయి, మహిళలకి ఎన్ని ఉన్నాయి, ఎస్సీ ఎస్టీలకి ఎన్ని ఉన్నాయి, రెండు ఈ యొక్క కేటగిరీ వైజ్గా కూడా నేను మీకు నా గ్రూప్ వాళ్ళకైతే నేను చెప్పేస్తున్నాను, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే వాళ్ళని నేను ఎంత బాగా ప్రిపేర్ చేయాలి. ఇవే కాదండి, ఇంకా పోస్టులు పెరుగుతాయి. ఇది మీకు విద్యాశాఖ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, నా సొంత డైలాగులు ఏమీ కాదు. అదే నా సొంత డైలాగులు ఏమి మీకేం కాదు. నేను చెప్పేది మీరు నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే మానేయండి, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే చదవాలి, నేను హార్డ్ వర్క్ చేయాలి, సో నేను ప్రాక్టీస్లో ఉండాలి అనుకుంటే మాత్రం జాగ్రత్తగా నువ్వు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఎక్కువ కష్టపడు. తూర్పుగోదావరికి వచ్చేటప్పటికి ప్రస్తుతానికి 4 పోస్టులు ఉన్నాయండి. మిగిలిపోయిన పోస్టులు 4 ఉన్నాయి. ఇవి కాకుండా తూర్పుగోదావరిలో ఇక కొత్త పోస్టులు, తూర్పుగోదావరికి వచ్చేటప్పటికి కొత్తగా 511 పోస్టులు ఉన్నాయండి. 511 పోస్టులు ఉన్నాయి, అర్థమైందా? సో పోస్టులు పెరుగుతున్నాయి, మంచిగా పెరుగుతూ ఉన్నాయి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక గుంటూరుకు వచ్చేటప్పటికి 19 పోస్టులు ఉన్నాయి. మిగిలిపోయిన పోస్టులు 19 ఉన్నాయి. ఈ 19తోనూ గుంటూరు జిల్లాకు వచ్చేటప్పటికి 428 పోస్టులు అండి, కొత్త పోస్టులు 428. దాదాపుగా ఈసారి అన్ని జిల్లాల్లో కూడా మినిమం అంటే శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ ఆ జిల్లాల్లో తక్కువ ఉండొచ్చు, మిగతా జిల్లాల్లో అయితే కనుక పోస్టులు ఎక్కువగానే ఉన్నాయి. అదే 430, 480 ఇవేనేంటి సార్ మొన్న ఇచ్చింది అది మెగా DSC, ఈసారి ఇచ్చే DSC ఏ DSC అందామో అది మీరే ఆలోచన చేసుకోండి. కానీ DSC అయితే ఉంటుందని చెప్తున్నారు అంతవరకు. కడపకు వచ్చేటప్పటికి 32 పోస్టులు ఉన్నాయండి మిగిలిపోయిన పోస్టులు. కడపలో మిగిలిపోయిన పోస్టుల సంఖ్య 32. ఇక కడపకు వచ్చేటప్పటికి ఈసారి 418 పోస్టులు ఉన్నాయి కొత్తగా మళ్ళా. ఓకే, కృష్ణా జిల్లాకు వచ్చేటప్పటికి 10 పోస్టులు ఉన్నాయి. సో 10 పోస్టులు ఇక్కడ 500కు పైగా ఉన్నాయండి, 508 పోస్టులు దాకా వస్తున్నాయి మళ్ళా. అంటే కొత్తగా 2026 అక్టోబర్ నవంబర్ నాటికి రిటైర్మెంట్లు ఉంటాయి కదా, రిటైర్మెంట్లే నా సొంత అండి, ఏమన్నా కాదు కదా అది. సో కర్నూలు జిల్లాకు వచ్చేటప్పటికి 88 పోస్టులు ప్రస్తుతానికి ఉన్నాయి, 88 ఉన్నాయి. ఈ 88 కాకుండా ఇక్కడ మొత్తం మీద 600 దాకా మళ్ళా పోస్టులు, ఇక్కడ దాదాపుగా 1173 పోస్టులు అండి. నేను క్లారిఫికేషన్ ఇస్తాను మీకు, చాలామందికి తెలియదు కదా. ఇక్కడ 88 పోస్టులు. సో ఈ 88 పోస్టులే ఇవి కాకుండా రీసెంట్గా గవర్నమెంట్ గుర్తించిన రిటైర్మెంట్లు 430 పోస్టులు ఉన్నాయి. ప్లస్ 430 ఆల్రెడీ ఆ రిటైర్మెంట్లు కాకుండా మిగతా పోస్టులు కూడా 710 పోస్టులు ఉన్నాయి. అంటే కర్నూలు జిల్లాలో మళ్ళీ 1173 పోస్టులు దాకా ఉన్నాయండి. ఎక్కువగాను ఈసారి ఎస్డిటీలు ఉన్నాయి, 2 ఎస్ఏలు కూడా ఉన్నాయి. అర్థమైందా? ఇది గుర్తుపెట్టుకోండి.
ఇక ప్రకాశం జిల్లాలో నెల్లూరుకి వచ్చేప్పటికి 16 పోస్టులు ఉన్నాయి, ప్రకాశంలో 11 పోస్టులు ఉన్నాయి. ఈ రెండు జిల్లాల్లో ఈసారి 480 పైనే ఉన్నాయండి, 480 పైనే ఉన్నాయి కొత్త పోస్టులు. సో పాత పోస్టులు, మిగిలిపోయిన పోస్టులు, కొత్త పోస్టులు, ఈ పోస్టులు అన్నీ కలుపుకుంటే దాదాపుగాను 490 పైనే ఇక్కడైతే కనుక ఎక్కడ నెల్లూరు జిల్లా ఒకటిని ఇక్కడ ఉన్నాయండి, ప్రకాశం జిల్లా. శ్రీకాకుళం జిల్లా అయితే 8 ఉన్నాయి, అర్థమైందా? 8 ఉన్నాయి శ్రీకాకుళం జిల్లాలో. జాగ్రత్తగానండి, మీకు కొంతమందికి ఇవి కూడా కావాలి కాబట్టి నేను. సో శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్? మరి పాత పోస్టులు ఇక్కడ మనకి రిటైర్మెంట్లో చూస్తాను వినండి. శ్రీకాకుళం జిల్లాకు వచ్చేటప్పటికి రిటైర్మెంట్లోను 336 పోస్టులు అండి. 336 పోస్టులు కొత్త పోస్టులు ఉన్నాయి శ్రీకాకుళం జిల్లాలో. విశాఖపట్నంలో 348 పోస్టులు వస్తున్నాయి. విజయనగరంలో 269 పోస్టులు వస్తున్నాయి. అర్థమైందా? వెస్ట్ గోదావరికి వచ్చేప్పటికి కొత్త పోస్టులు 412 పోస్టులు వస్తున్నాయి. అది ఇక మీకు నెల్లూరు జిల్లాలో కొత్త పోస్టులు 480 పోస్టులు కొత్త పోస్టులు వస్తున్నాయి. ఇక ప్రకాశం జిల్లా మీకు ప్రకాశం జిల్లాకు వచ్చేప్పటికి కొత్త పోస్టులు అండి, కొత్త 2026 నవంబర్కి 426 పోస్టులు. సో దయచేసి మిత్రులారా, ఆల్రెడీ పాత పోస్టులు మిగిలిపోయిన పోస్టులు అయితే మీ అందరికీ తెలుసు. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఐడెంటిఫికేషన్ చేసుకోండి, టెన్షన్ ఏమీ పడకండి. సార్ మరి మేము హార్డ్ వర్క్ చేయాలి, మేము TET score పెంచుకోవాలి. అలాగే మీకు ఇక్కడ ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయండి, పీజీటీ, టీజీటీ ఈ పోస్టులు కూడా ఉన్నాయి, లేవు అనుకోకండి, అర్థమైందా? ఉన్నాయి, అంతేగాని భారీ స్థాయిగా అయితే కనుక ఏమీ లేవు. భారీగా మొన్న మెగా DSCకి కేటాయించిన పోస్టులు అన్నీ ఏమీ రావు. సో ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నేను ఉదయాన్నే నా బ్యాచ్ వాళ్ళందరికీ ఉదయాన్నే మోటివేషన్ పెట్టుకుంటూ వాళ్ళని చదివించుకుంటూ ప్రాక్టీస్ చేయించుకుంటూ ఇంతలా ముందుకు తీసుకుని వెళ్తున్నా. తెలుగు రెండు రాష్ట్రాలు TET డి, మీరు తెలంగాణ వాళ్ళు అక్కడ మీరు నాన్ లోకల్ కేటగిరీలో రాయాలనుకోండి, చాలా తక్కువ మార్కులు వస్తే చాలు తెలుసా, ఉద్యోగం వస్తుంది. తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు నాకు చాలామంది కాల్ చేసి మేము జాయిన్ అవుతున్నాం, తెలంగాణ బ్యాచ్ సపరేట్గా ఉంటుంది, ఆంధ్ర బ్యాచ్ సపరేట్గా.